ప్రతి రిలేషన్ పాజిటివ్ ఫ్రీక్వెన్సీ మీద ఆధారపడింది. ప్రతి రిలేషన్ మన యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడింది. సేమ్ మనీ యొక్క రిలేషన్ మన యొక్క హీలింగ్ మీద ఆధారపడింది. చాలా మంది మనీ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ మనీతో మన యొక్క రిలేషన్స్ లో ఉన్న బ్లాకేజెస్ వల్ల చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటాం. ఒకవేళ మీరు మనీ పరంగా నెగిటివ్ గా స్ట్రక్ అయి ఉన్నారు, మనీ పరంగా గ్రోత్ అనేది చూడలేకపోతున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క హీలింగ్ ని నెక్స్ట్ 10 minutes practice చేయండి. అండ్ ప్రతిరోజు at least 21 days daily 5 to 10 minutes practical గా ఇంప్లిమెంటేషన్ చేయండి. మీ యొక్క మనీ రిలేషన్స్ ని ఈజీగా హైలోకి తీసుకురావచ్చు. మీ మనీ బ్లాకేజెస్ ని టోటల్ గా బ్రేక్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు ఇక్కడ ట్యాప్ చేయండి, కరెక్ట్ చెప్ దగ్గర ట్యాప్ చేయండి. I take 100% responsibility. నేను మనీ పరంగా నాకు ఎదురవుతున్న ప్రతి స్ట్రగుల్స్ కి బాధ్యత వహిస్తున్నాను. నా మనీ పరంగా ఉన్న ప్రతి సమస్యకి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా మనీ రిలేషన్ లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్ కి బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my dear money. నేను ఏ రోజు కూడా హీలింగ్ చేయలేకపోతున్నాను. నేను ఏ రోజు కూడా ప్రాక్టీస్ చేయలేకపోతున్నాను. నేను ఏ రోజు కూడా యాక్షన్ తీసుకోలేకపోతున్నాను. I'm sorry money, please forgive me. Thank you. I love you. I'm sorry my dear money. చాలాసార్లు నేను అడగలేకపోతున్నాను, యాక్షన్ తీసుకోలేకపోతున్నాను, ఫోకస్ చేయలేకపోతున్నాను. ఈ సమస్యలన్నీ నన్ను డిస్టర్బ్ చేస్తున్నా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఎస్, ఐబ్రో స్టార్టింగ్ పాయింట్లో ట్యాప్ చేయండి. నా మనీ రిలేషన్ ప్రాబ్లమ్స్ రిలీజ్. నా మనీ పరంగా ఎదురవుతున్న ప్రతి సమస్య రిలీజ్. నా మనీ బ్లాకేజెస్ రిలీజ్. నా మనీ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా money blockages total release. Very good. Side of the eyes. చాలా రోజుల నుంచి నేను వింటున్న మాటలు, చేస్తున్న పనులు, తీసుకున్న డిసిజన్స్, నా మనీ పరంగా ఉన్న ప్రతి సమస్య నన్ను ముందుకెళ్ళనివ్వకుండా నేను ఒకే ప్లేస్లో స్ట్రక్ చేస్తున్నా గమనించాలి. I'm sorry my dear money, please forgive me, thank you, I love you. Very good. చాలాసార్లు మా పేరెంట్స్, ఫ్రెండ్స్, రిలేషన్స్ ప్రతి ఒక్కరూ మనీ పరంగా వాళ్ళు యూజ్ చేసిన మాటల వల్ల, నా యొక్క బిలీఫ్స్ వల్ల ఎదురైన ప్రతి బ్లాకేజెస్కి నేను బాధ్యత వహిస్తున్నాను. అండర్ the nose నా మనీ సమస్యలన్నిటికీ నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా మనీ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి రెడీగా ఉన్నాను. పాయింట్, నా మనీ సమస్యలన్నీ రిలీజ్, నా మనీ పరంగా ఉన్న నెగిటివ్ థాట్స్ రిలీజ్, మనీ పరంగా ఉన్న నెగిటివ్ బిలీఫ్స్, నా మనీ పరంగా ఉన్న టోటల్ నెగిటివ్ ప్యాటర్న్స్ రిలీజ్. నా లైఫ్లో ప్రతిరోజు చాలా మనీ అవసరం ఉన్నప్పటికీ కూడా నేను ఏ రోజు నమ్మలేకపోతున్నాను, ఏ రోజు నేను సంపాదిస్తానని బిలీవ్ చేయలేకపోతున్నాను. వెరీ గుడ్, ట్యాప్ చేయండి. నేను ఏ రోజు కూడా నాలో ఉన్న సమస్యలను వదిలేయడానికి కూడా రెడీగా లేను. అపోజిట్ సైడ్ నా మనీ రిలేషన్ బ్లాకేజెస్కి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry my dear money, please forgive me, thank you, I love you. నేను ఈజీగా సంపాదించగలను, నేను ఈజీగా నేర్చుకోగలను. నా బాడీలో thank you, I love you, I'm sorry, please forgive, thank you, I love. Very good. Eyebrow starting point tap చేయండి. మళ్ళీ నా మనీ బ్లాకేజెస్ రిలీజ్, నా లైఫ్లో మనీ పరంగా ఉన్న నెగిటివ్ థాట్స్ రిలీజ్, మనీ పరంగా ఉన్న నా uncomfortableness total release. Very good. Side of that's నా మనీ పరంగా ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ రిలీజ్, నా మనీ పరంగా ఉన్న నెగిటివ్ ట్రామాస్ రిలీజ్, నా మనీ పరంగా ఉన్న old patterns total release, money పరంగా ఉన్న నెగిటివ్ రిలీజ్, మనీ పరంగా ఉన్న నెగిటివ్ రిజల్ట్స్ రిలీజ్.
Very good. Under the nose. నా మనీ బిలీవ్స్ రిలీజ్. నా మనీ పరంగా ఇప్పటి వరకు ఉన్న సమస్యలు అన్నీ రిలీజ్. ఎస్, నా మనీ పరంగా negative thoughts, negative beliefs, negative feelings, negative energies, ప్రతి సమస్య నేనే క్రియేట్ చేస్తాను. నా లైఫ్లో ఉన్న ప్రతి మనీ సమస్య, ప్రతి blockages total release. Very good. Collar bone tap చేయండి. Money relation problems total release. నా మనీ పరంగా ఉన్న negative results release. Very good. I love money, money loves me. నేను ఈజీగా మనీ అట్రాక్ట్ చేయగలుగుతున్నాను. నేను ఈజీగా ఫోకస్ చేయగలుగుతున్నాను. నా ఓల్డ్ ప్యాటర్న్స్ని బ్రేక్ చేయగలుగుతున్నాను. నా యొక్క నెగిటివ్ ప్యాటర్న్స్ అన్నిటిని బ్రేక్ చేయడానికి 100% రెడీగా ఉన్నాను. నా నెగిటివ్ రిజల్ట్స్ అన్నిటిని బ్రేక్ చేస్తున్నాను. నేను 100% యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. I love money, money loves me. I love money, money loves me. నా బాడీలో ఉన్న మనీ బ్లాకేజెస్ రిలీజ్, నా ఓల్డ్ ప్యాటర్న్స్ రిలీజ్, నా నెగిటివ్ ఎమోషన్స్ రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయిన total blockages. Very good. Tap tap tap. బాడీలోని నెగిటివ్ రిజల్ట్స్ రిలీజ్, నా బాడీలోని నెగిటివ్ రిజల్ట్స్ రిలీజ్, నాలో ఉన్న over confidence, over smart, over thinkings total release. నా మనీ రిలేషన్ బ్లాకేజెస్ అన్ని రిలీజ్, నా మనీ ప్యాటర్న్స్ రిలీజ్, గతంలో ఎదురైన ప్రతి సమస్య రిలీజ్, నా బాడీలో ఉన్న ప్రతి బ్లాకేజెస్ రిలీజ్, నా మనీ పరంగా ఉన్న ప్రతి negative relation problem release, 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 release. I have the capacity. నేను ఏదైనా సాధించగలను. నేను ఏ రిలేషన్ అయినా ఈజీగా పెంచుకోగలను. నేను దేని మీదైనా ఫోకస్ చేయగలను. మనీ సంపాదించాలంటే నాకు చాలా easy. I love money, money loves me. నేను ఈజీగా నా రిలేషన్స్ని పెంచుకోగలను. నా బాడీలోని రిలేషన్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా మనీ రిలేషన్ ప్రాబ్లమ్స్ రిలీజ్, నా మనీ రిలేషన్ ప్రాబ్లమ్ రిలీజ్, నా money relation problem release.
నా మనీ రిలేషన్ ప్రాబ్లం, నా మనీ రిలేషన్ ప్రాబ్లం రిలీజ్, నా money relation problem release. Very good. Tap tap tap. నా మనీ రిలేషన్ ప్రాబ్లం రిలీజ్, నా మనీ రిలేషన్ ప్రాబ్లం రిలీజ్, నా money relation problem release. Money పరంగా ఉన్న నెగిటివ్ ఓల్డ్ బిలీఫ్స్, నా స్కూల్ ఏజ్ నుంచి కాలేజ్ ఏజ్ నుంచి నా యొక్క లైఫ్లో ఈ రోజు వరకు ఉన్న మనీ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. మనీ పరంగా ఉన్న నెగిటివ్ నమ్మకాలన్నీ రిలీజ్. మనీ పరంగా ఉన్న నెగిటివ్ థాట్స్ రిలీజ్. నా మనీ పరంగా ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ రిలీజ్. మనీ పరంగా ఈ రోజు వరకు నేను ఫెయిల్ అయిన ప్రతి ఫెయిల్యూర్ రిజల్ట్స్ రిలీజ్. మనీ పరంగా నేను ఈ రోజు వరకు యాక్షన్ తీసుకోలేకుండా భయపడుతున్న ప్రతి భయం రిలీజ్. నేను మనీ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎదురవుతున్న ప్రతి భయం రిలీజ్. మనీ అడగడానికి ఎదురవుతున్న ప్రతి భయం release. I love money, money loves me. I love money, money loves me. మనీని ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతున్నాను, మనీని ఈజీగా ఫోకస్ చేయగలుగుతున్నాను, మనీ ఈజీగా ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతున్నాను, మనీని ఈజీగా ఫోకస్ చేయగలుగుతున్నాను. నాలోని మనీ బ్లాకేజెస్ రిలీజ్, నాలోని మనీ బ్లాకేజెస్ రిలీజ్, నా ఇంటెన్షనల్ గా స్ట్రక్ అయిన ప్రతి సమస్య release. I love money because నా ఫ్యామిలీ కోసం, నా లైఫ్ కోసం, నా రిలేషన్స్ కోసం ఈజీగా ఫోకస్ చేయడానికి. I love money because నా యొక్క హెల్త్ని, రిలేషన్స్ని, కెరియర్ని, మనీని ఫోకస్ చేయడానికి. I love money because నాకు పవర్ఫుల్ లైఫ్ స్టైల్ని ఈజీగా మెన్షన్ చేయడానికి. I love money because money నేను ఒక గుడ్ ఫ్రెండ్స్, మనీతో నా రిలేషన్ పెంచుకోగలుగుతున్నాను, మనీ గురించి బుక్స్ చదవగలుగుతున్నాను, మనీ గురించి ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతున్నాను, ఎడ్యుకేషన్ పెంచుకోగలుగుతున్నాను. మనీ పరంగా ఉన్న negative religions, negative results total release. Money పరంగా ఉన్న negative results total release. Money blocks release, money blocks, money blockages release, money blockage, money blockage. Very good. Money relation blockage. Tap tap tap. Money relation problem release. Money పరంగా ఉన్న నెగిటివ్ రిలేషన్ రిలీజ్, నా ఓల్డ్ నమ్మకాలని release, old patterns release, old beliefs release. Money పరంగా ఉన్న bad relation problems release. Money పరంగా ఉన్న bad relation problem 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 release. Tap tap tap. లోతైన శ్వాస తీసుకోండి.
శ్వాస తీసుకున్నప్పుడు మనీ పరంగా స్ట్రక్ అయి ఉన్న any pattern, any negative emotions అన్ని మీ బాడీ నుంచి బయటకు వెళ్ళిపోతూ మీ బాడీ ఎంతో అద్భుతంగా రిలాక్స్ అవడం. వన్ మోర్ టైం శ్వాస తీసుకోండి. శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు టోటల్ బాడీ రిలాక్స్ అవుతుంది. ఒకవేళ మీరు మీ మనీ రిలేషన్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయాలి, మనీ పరంగా మీ రిలేషన్స్ ఇంక్రీజ్ చేసుకోవాలి, మీ యొక్క పవర్ఫుల్ ఎనర్జీస్ ని మెయింటైన్ చేయాలి, అన్లిమిటెడ్ వెల్త్ ని క్రియేట్ చేయాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give link, you can attend the program HO'OPONOPONO plus EFT master class. 1 hour first lesson I will give entire lesson free. You can attend, you can practice, you can implementation. Most of the peoples implementation చేయడం ద్వారా రిజల్ట్ తీసుకోవడం జరుగుతుంది. చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give link, you can attend the program live with me. And యొక్క రిలేషన్ బ్లాకేజెస్ ని, మనీ పరంగా ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేయండి, యాక్షన్ తీసుకోండి, మీలో ఉన్న టోటల్ బ్లాక్స్ ని క్లియర్ చేయండి. Thank you, thank you so much. Thank you so much. Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.